పండుగల సంస్కృతిని రామగుండం ఎమ్మెల్యే తన పార్టీ సంస్కృతిగా మార్చుకుంటున్నారని BRS నాయకులు కౌశిక్ హరి ఆరోపించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో గత యాభై సంవత్సరాలుగా గణేష్ నిమజ్జనం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు సోదరభావంతో జరుపుతూ వస్తున్నారని తెలిపారు. కానీ నిన్న జరిగిన గణేష్ నిమజ్జన వేడుకల్లో వీహెచ్పీ వాళ్లను పక్కకు పెట్టి ఏ పార్టీ నాయకులకు విలువ ఇవ్వకుండా ఎమ్మెల్యే ఒక్కడే చౌరస్తాలో డీజే పెట్టుకుని భాయి అంటూ పాట పెట్టుకుని ఎగరడం జరిగిందని ఆరోపించారు. ఇలాంటి సంస్కృతి ఈ ప్రాంతంలో ఎన్నడూ లేదని అన్నారు. తాము కూడా ఒక డీజే పెట్టుకుని ఎగరగలమని, ఇక పార్టీకి ఒక డీజే పెట్టుకుని ఎగిరితే బాగుంటుందా అని ప్రశ్నించారు. ఆ గణేశుడు రామగుండం ఎమ్మెల్యే ఇలాంటి పద్ధతులు మార్చుకునేలా దీవించాలని కోరారు. అందరూ కలిసికట్టుగా జరుపుకునే పండుగలను తన ఓన్ చేసుకోవడం మానుకోవాలని, గణపయ్య ఆశీస్సులతో ఆయనకు ఆయన అనుచరులకు అంతా మంచి జరగాలని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు.
గత యాభై ఏళ్ళుగా వినాయక నిమజ్జన కార్యక్రమం, అదేవిధంగా గణపతుల ప్రతిష్టాపన జరిగి తొమ్మిది రోజులు నవరాత్రులు బ్రహ్మాండంగా ప్రతిసారి జరుగుతూ ఉన్నాయి. కానీ ఏదైతే నిన్న జరిగినటువంటి నిమజ్జన కార్యక్రమంలో చౌరస్తాల ఎప్పటిలేని విధంగా మరి పోలీసు అధికారుల వైఫల్యమా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన యొక్క పవర్ చూపెట్టిండా తెలియదు. కానీ అక్కడ జరిగేది విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎప్పటికీ స్వాగత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అన్ని పార్టీల వాళ్ళని పిలిపించి వాళ్ళతోటి వచ్చిన గణేషులకు స్వాగతం చెప్పించి దండేపించి కొబ్బరికాయ కొట్టిస్తూ ఉంటారు. ఇట్లాంటి కార్యక్రమం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే అతి ఉత్సాహంతో ఏదైతే అక్కడ ఒక డీజే సెటప్ తయారు చేసుకొని ఓ పాటలు పెట్టుకునేసి ఓ పెద్ద ఎత్తున ఆ భాయి భాయి ఆయనది ఓ పాట ఉంటుంది, భాయి భాయి అని ఆ పాట పెట్టుకొని ఆడ చౌరస్తాలో డ్యాన్స్ చేసుకొని ప్రోగ్రాం మొత్తం డిస్టర్బ్ చేసారు. ఇది ఎటువంటి సంఘటన? దీనికి పోలీసు వాళ్ళు ఏ విధంగా అనుమతి ఇచ్చారు? ఇది ప్ర ఇది ఒక గోదావరిఖనిలో ఆయన ఒక్కడే ఉన్నాడా లీడర్? ఒక పార్టీకి నలుగురు లీడర్లు ఉన్నారు. మనిషి ఒక డీజే తెచ్చుకొని ఆడ పెట్టుకొని డ్యాన్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది? మేము పోయి దాన్ని నిన్న అక్కడ పోయి ఆపడం వల్ల ఎటువంటి పరిణామాలు జరుగుతుండే, మేము అది డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి ఓపిక కొద్ది ఆగి అప్పటికి చెప్పినాం వాళ్లకు. ఇది దయచేసి పోలీసు అధికారులు గమనించాలి. ఈ చర్య ఇది ప్రతి సంవత్సరం పునరావృతం అయితే ఎవరు దీన్ని బాగు చేయగలుగుతారు? ఇది పూర్తిగా దేవుని దగ్గర ఈ కార్యక్రమాలు డిస్టర్బ్ చేయడం ఇది ఒక్క గణేశుందే కాదు. మొన్న రేణుకా ఎల్లమ్మది వాళ్ళు కార్యక్రమం పెట్టుకుంటే అక్కడొకటి స్వాగతం పెట్టేసుకొని వాళ్ళు సపరేట్ పెట్టుకొని పిలిచి డిస్టర్బ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కృష్ణ జయంతి కార్యక్రమం, ఉట్టికొట్టే కార్యక్రమం అయితే ఎవరి లీడర్లను పిలవద్దు, ఒక్కరినే పిలవాలనే సాంప్రదాయం పెట్టుకొని ఎవరిని ఊర్లో పిలవకుండా ఇట్లాంటి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతాన్ని మంచిగా పాలించే బుద్ధి నీకు ఇయ్యాలని చెప్పి మేము దేవుని వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా నీకు ఎట్లా మమ్మల్ని మేము అడిగిన దానికి జవాబులు చెప్పే చేత కాదు, కానీ మీ కింద మనుషులతోటి తిట్టిపిచ్చుడు ఒకటి వస్తుంది. నువ్వు కానీ నీ కుటుంబం కానీ నిన్ను మమ్మల్ని నువ్వు తిట్టిపిచ్చే మీ నాయకులు కానీ అందరు కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ గణపతిని నేను కోరుతా ఉన్నా.